తాత నేర్పిన విద్యను పది మంది బాగు కోసం ఉపయోగపడాలి అన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది ఓ ప్రకృతి వైద్యురాలు. వైద్యానికి అవసరమైన మూలికల కోసం తన ఇంటినే అడవిలా మార్చేసింది. చుట్టుపక్కల ఉండే యాభైకి పైగా మారుమూల గ్రామాలు, గిరిజన గూడాల ప్రజల ఆకలి తీర్చే అమ్మగా ప్రశంసలు అందుకుంటోంది. నిరుపేద బాలల విద్యకు అవసరమైన సాయం చేస్తూ సాక్షాత్తు సరస్వతీదేవి అయింది. ఖమ్మం జిల్లాలో పేదల కోసమే బతుకుతున్న డాక్టరమ్మ వైద్య సేవలపై hmtv స్పెషల్ ఫోకస్ ఊరి కోసం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణానికి చెందిన Ayurveda doctor Sudha Konakalla M S C nursing వరకు చదివి తన తాత కొనకళ్ల వీరయ్య దగ్గర ప్రకృతి వైద్యం నేర్చుకుంది. అనేక జబ్బులకు వనమూలికల కషాయాలతో వైద్యం చేస్తూ ఎక్కడా తగ్గని రోగాలను కూడా నయం చేయటంతో సుధా కొనకళ్లకు మంచి గుర్తింపు వచ్చింది. వైద్యానికి అవసరమైన కషాయాల తయారీకి ఉపయోగించే వనమూలికల కోసం ఇంటినే అడవిలా మార్చేసింది. ఇలా అంతటితో ఆగకుండా సేవా కార్యక్రమాలను విస్తరించింది. కరోనా విపత్కర కాలంలో తానే స్వయంగా గిరిజన పల్లెలు తిరుగుతూ ప్రజలకు నిత్యావసరాలు అందించారు. కరోనాపై అవగాహన కల్పించి అవసరమైన మందులు అందజేశారు. కరోనా కాలంలో ప్రైవేట్ స్కూల్ టీచర్లకు బియ్యం, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. మారుమూల అడవిలోని గిరిజన గూడాల్లో ఆదివాసీలు, ఇతర పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీతో పాటు వైద్య సేవలు అందజేశారు.
దీనిలో ముఖ్యమైనది ఏంటంటే టీచర్స్, ప్రైవేట్ టీచర్స్ అంటే గవర్నమెంట్ టీచర్స్ కంటే జీతాలు వచ్చినాయి, మరి ప్రైవేట్ టీచర్స్ అని అంటే ఎంత బాధపడుతున్నారు వాళ్ళని. కానీ అరవై మంది టీచర్స్కి ఒక్కొక్కరికి ఒక రైస్ బ్యాగ్ ఇచ్చాను. అరవై మంది టీచర్స్ అంటే అందులో మరీ పేదవాళ్ళని ఎన్నిక చేసుకొని సత్తుపల్లి సత్తుపల్లి వియ్యం మంజర ఆ చుట్టుపక్కల ఉన్న మండలాలు ఉన్న ఉన్నంత వరకు అరవై మంది టీచర్స్ని సెలెక్ట్ చే అందులో ఒక వాళ్ళే చెప్పారు వీళ్ళకి చేయండి వీళ్ళకి చేయండి అంటే నేను సెలెక్ట్ చేసుకుని అరవై మందికి ఇచ్చాను. దీంతోపాటు మారుమూల గ్రామాలు, దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే రెడ్డిగూడెం అశ్వపేట దగ్గరలో ఉంటుంది. అశ్వపేటకు దూరమే కానీ సున్నంబట్టికి కొంచెం అవుట్స్కట్స్లో ఉంటుంది, అది అడవిలో ఉంటుంది. వాళ్ళ నేచర్ ఏంటంటే ఇప్పటికీ వాళ్ళు వాటర్ బాటిల్ ఏం వాడట్లేదు. సొరకాయ దాన్ని డ్రై అయిపోయి బాగా ఎండిపోయిన తర్వాత దాంట్లో గుజ్జు తీసేసి ఎండబెట్టి వాటినే వాడతారు. అంత వెనకబడే ప్రాంతం. అలాంటి ప్రాంతాలకు కూడా నేను నేను కూరగాయలు, బియ్యం అవి తీసుకుని తీసుకుని అక్కడికి వెళ్ళటం కూడా నాకు చాలా కష్టమైపోయింది. అక్కడి నుంచి చిన్న చిన్న మళ్ళీ అక్కడి నుంచి ఇంకో బండి, అక్కడి నుంచి ఇంకో బండి అట్లా తీసుకొని వాళ్ళందరికీ వాళ్ళు ఎంత బాధపడుతున్నారు పాపం, ఆహారం లేక పని లేక అక్కడే ఉండిపోయారు వాళ్ళని అంత ఆ దూర ప్రాంతానికి కూడా వెళ్ళి చేశాను.
నిరుపేద చిన్నారులు చదువుకునేందుకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. విద్యార్థులకు అవసరమైన యూనిఫామ్స్, బుక్స్ అందజేస్తున్నారు. తన సొంత డబ్బులను ఖర్చు చేస్తూ ఇప్పటి వరకు అనేక గిరిజన గ్రామాలను దత్తత తీసుకుని ఆపదలో నేనున్నా అంటూ అభయమిస్తున్నారు సుధా కొనకళ్ల.
హెర్బల్ చారిటబుల్ ట్రస్ట్ తరపున సత్తుపల్లి, అశ్వరావుపేట, చండ్రుగొండ మండలాల్లోని యాభైకి పైగా గిరిజన గ్రామాల బిడ్డలకు సహాయం చేస్తూ వారి పాలిట దేవతగా మారింది. ముసలి వాళ్లను చలి నుంచి కాపాడేందుకు రగ్గులు, స్వెట్టర్లు, దుప్పట్లు పంచుతున్నారు. వర్షాకాలంలో కూలీలకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు రెయిన్ కోట్లు, గొడుగులు పంపిణీ చేస్తారు. ఇంకా ఎక్కడైనా దివ్యాంగులు కనిపిస్తే వారి కోసం ప్రత్యేకంగా వీల్ చైర్ తెప్పించి ఇస్తున్నారు.
అలాగే శీతాకాలం వచ్చిందంటే పేదవాళ్ళు ఉండే రగ్గులు ఉండవు వాళ్ళకి కప్పుకోవడానికి. అంటే ముసలి వాళ్ళు అంటే మనం ఎంతకీ మనము మన పిల్లలే చూసుకుంటున్నారు, కానీ ముసలి వాళ్ళు అంటే వాళ్ళ పేరెంట్స్ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ సిచ్యువేషన్లో వాళ్ళందరూ ఎవరెవరు ఉన్నారు, బాగా పేదలు వృద్ధులు ఎవరున్నారు, వాళ్ళ వాళ్ళ లిస్ట్ రాసుకోవటం, తయారు చేయటం, వాళ్ళందరికీ వాళ్ళందరికీ ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి వాళ్ళకి రగ్గులు ఇవ్వటం, లేక లేకపోతే వాళ్ళకి దుప్పట్లు ఇవ్వటం, కొంతమందికి దుప్పట్లు ఇవ్వటం, రగ్గులు ఇవ్వటం, స్వెటర్లు ఇవ్వటం. రే ఇప్పుడు వర్షం వస్తుంది, పనికి వెళ్ళాలి పనికి వెళ్ళాలి కానీ రెయిన్ కోట్ కొనుక్కునే అంత స్తోమత వాళ్ళకు ఉండదు. అలాంటప్పుడు రో నేను రోడ్డు మీదకి వెళ్ళిపోయి ఎవరెవరైతే వర్షంలో పనిచేస్తున్నారో అక్కడ ఆగిపోయి, నా వెహికల్లో నేను వెళ్ళి అక్కడ ఆగిపోయి వాళ్ళకి రెయిన్ కోట్లు ఇవ్వటం, లేకపోతే గొడుగులు పంచడం. ఎండలో బాగా పనిచేస్తూ ఉంటారు ఎండాకాలం, అలాంటి వాళ్ళకి రోడ్ రోడ్డు మీద కూర్చునే పనిచేస్తూ ఉంటారు. అంటే చెప్పులు కుట్టే వాళ్ళ దగ్గర నుంచి కూరగాయలు అమ్మే వాళ్ళకి వాళ్ళకి పెద్ద పెద్ద గొడుగులు స్పాన్సర్ చేయటం. అలాగా కొంతమందికి ఆహారాన్ని సిద్ధపరిచేసి ఏదో ఒక రోజు పెట్టుకుని తీసుకెళ్ళి వాళ్ళకి బిర్యానీతో పాటు నాన్ వెజ్ ఏదైనా తీసుకెళ్ళి బాగా పేదవాళ్ళకి అది ఇచ్చేయటం. ఇట్లా ఒక పద్ధతిలో కాకుండా అనేక రకాలుగా మంచినీళ్ళ బాటిల్ కావాలంటే మంచినీళ్ళు తీసుకెళ్ళి ఇవ్వటము, ఇలాగా అన్ని రకాలుగా చేసుకుంటూ వచ్చాను.
మొదటి నుంచి మొక్కలంటే ఇష్టపడే మనస్తత్వం ఉన్న సుధా తాను వెళ్లిన ప్రతి చోట మొక్కలు నాటుతారు. అంతేకాకుండా అక్కడి ప్రజలతో మొక్కలు నాటడం చేయిస్తున్నారు. మొక్కల వల్ల సమాజానికి ఉన్న అవసరాన్ని విడమరిచి చెప్తున్నారు.
ఏ ప్రాంతానికి వెళ్తే అక్కడ నేను చేసే సోషల్ సర్వీస్లో మొక్కలు నాటుతూ ఉంటాను. ఎందుకనంటే మొక్కలు లేకపోతే మనం మనుగడ లేదు అని ఈ ఇంటర్నల్గా వాళ్ళకి వెళ్ళిన దగ్గరల్లా మొక్కలు నాటండి అని చెప్పి ఉదాహరణకి ఒక మొక్క నాటడం, స్కూల్స్లో అన్ని రకాల స్కూల్స్కి వెళ్ళటం, బుక్స్ ఇవ్వటం. ఆ బుక్స్తో పాటు వాళ్ళకి చాలామంది బ్యాగులు కొనుక్కోలేని స్థితిలో ఉంటారు, వాళ్ళకి స్కూల్ బ్యాగులు కూడా ఇవ్వటం. అది కూడా మారుమూల లోపల లోపల కుగ్రామాలకు వెళ్ళి స్కూల్ బ్యాగులు అంతపాటు బుక్స్ కూడా ఇచ్చి వస్తూ ఉంటాను. ఇలా నేను అనేక రకాలుగా సర్వీస్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే నలుగురికి సహాయపడితే ఆ సహాయమే నిన్ను మరింత ముందుకు తీసుకెళ్తుందని నా ప్రగాఢమైన నమ్మకం. దీంతోపాటు మొక్కలు మొక్కలు వేయండి మొక్కలు వేయండి అని నా నేను చేసేటువంటి ఒక సైలెంట్ విప్లవం అనమాట. ఎందుకంటే మొక్కలు మొక్కలు మనం లేకుండా మొక్కలు ఉంటాయి కానీ మొక్కలు లేకుండా మనం ఉండలేం కాబట్టి ఈ మొక్కలు కూడా నాటమని దీనితో పాటు వెళ్ళిన ప్రాంతానికల్లా చెప్తూ ఉంటాను. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఓహో ఈవిడ ఇంతమందికి సహాయం చేస్తుంది, దీంతో పాటు మొక్క నాటమంది, మనం మొక్కలు నాటితే బాగుంటుందేమని స్కూల్ పిల్లల దగ్గర నుంచి అందరికీ మొక్కలు నాటమని చెప్తూ ఉంటాను.
సుధా కొనకళ్ళ చేస్తున్న సేవలపై ఎంతో రుణపడి ఉన్నామని, కరోనా విపత్కర కాలం నుంచి నేటి వరకు ఆమె చేస్తున్న సేవ మరువలేనిదని స్థానికులు కొనియాడుతున్నారు. సుధా చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించిన అనేక సంస్థలు ఎన్నో అవార్డులు ఇచ్చి సత్కరించాయి. ఆమె మాత్రం అనునిత్యం పేద ప్రజలతో మమేకమై సేవలు చేస్తూ ఉండటమే తన లక్ష్యమని తెలుపుతోంది. మారుమూల ప్రాంతాల్లోని స్కూళ్లలో సుధ చేస్తున్న సహాయక చర్యలపై ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సుధారాణి మేడం గారు మొదటి నుంచి కూడా సేవా కార్యక్రమాల్లో చాలా ముందుగా భాగస్వామ్యం చేసుకుని చేస్తుంటారండి. కరోనా టైంలో కూడా మేడం గారు లేని వాళ్ళకి, పేదవాళ్ళకి ఆహారాలు సప్లై చేయటం, అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి మందులు అవి మేడం గారు ఇవ్వటం అనేది కూడా నాకు గతంలో తెలుసుకుని నాకు చూసే ఉన్నాను మేడం గారు ఇవ్వటం. అట్లాగే పిల్లలకి, చదువుకునే పిల్లలకు కూడా మేడం గారు తన వంతుగా పాఠశాలకు కావాల్సినటువంటి పుస్తకాలు, పెన్నులు అట్లా మేడం గారు ఎప్పుడు ఏర్పాటు చేస్తూనే ఉంటారు. నేను కూడా గతంలో కూడా చూశానండి. ఈరోజు మా స్కూల్లో కూడా మళ్ళీ అట్లా మేడం గారు ఇవ్వటం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. చదువు పట్ల అట్లాగే సామాజిక స్పృహ పట్ల మేడం గారికి ఉన్నటువంటి ఆసక్తి కానీ ఇంట్రెస్ట్ కానీ చాలా మాకు సంతోషం కలిగిస్తాయండి.
మేడం గారు వచ్చి మాకు బుక్స్ ఇంకా కంబాక్స్ బిస్కెట్స్ ఇవన్నీ ఇచ్చి మాకు చదవడానికి ఇంకా అనుకూలతగా చేశారు. కాబట్టి మేము మ్యామ్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఒక లైఫ్ టైంలో ఒక నాలుగు మాత్రం గుర్తుపెట్టుకోండి అని చెప్పారు. ఏంటంటే ముందు మంచిగా చదువుకోవాలని చెప్పారు, ఇంకా చెట్లు వేయాలని చెప్పారు, ఇంకొకటి ఏంటంటే తల్లిదండ్రులను ప్రేమించాలి, నలుగురికి మనం ఉన్నంతలో సహాయం చేయాలి అని చెప్పారు.
నా పేరు శ్రీహర్ష. నేను ఇక్కడ తోగ్గూడెంలో ఇదే గవర్నమెంట్ స్కూల్లో ఐదో తరగతి చదువుతున్నాను. మేడం గారు మాకు బుక్స్ ఇంకా మాకు చదువుకి కల్పన ఇచ్చారు, అంటే హెల్ప్ చేశారు. దానికి మేము కృతజ్ఞతను తెలుపుకుంటున్నాం.
ఆయుర్వేద ఔషధాల గొప్పతనాన్ని తెలియజేస్తూ దీర్ఘకాల వ్యాధుల నుంచి ఉపశమనం పొందేలా అవగాహన కల్పిస్తున్నారు. గిరిజన ప్రాంతాల్లోని ప్రజలకు ఎక్కువగా విష జ్వరాలు ప్రబలుతూ ఉంటాయి. ఆ సమయంలో పల్లెల్లో ప్రత్యేక మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ఆరోగ్యంపై అవగాహన కల్పిస్తున్నారు. ఇంకా తన ఇంట్లో పండిన అరుదైన మొక్కల నుంచి ఔషధాలను తయారు చేసి రోగులకు అందజేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా ఆమె వద్దకు ఆయుర్వేద ఔషధాల కోసం వచ్చేవారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఆయుర్వేద సేవలో ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్న సుధా కొనకళ్ళ తన ఇంటిని ఆయుర్వేద ఔషధాలయానికి క్యారఫ్గా మార్చి క్యాన్సర్ రోగులతో పాటు దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బంది పడుతున్న వారికి నేనున్నా అంటూ భరోసా ఇస్తున్నారు.
అంటే మేడం గారు అదే చదువుకోని పిల్లగాళ్ళకి, అంటే కొనలేని పిల్లగాళ్ళు ఉంటారు, వాళ్ళకి నువ్వు బుక్స్ అన్నీ ఇచ్చారు. కొనలేని వాళ్ళు చాలామంది ఉంటారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల మేడం గారు బుక్స్ ఇచ్చారు, పిల్లగాళ్ళకి అన్నీ ఇచ్చారు. అదే మరి అదేవిధంగా కరోనా టైంలో మేడం గారు కూరగాయలు, దుప్పట్లు అన్నీ ఇచ్చారు. అసలు ఆ సేవ మేడం గారు సేవ చేస్తుంది, మాకెంతో ఆనందంగా ఉంది. అసలు ఎన్నో ఇబ్బందులు కరోనా టైంలో ఎన్నో ఇబ్బందులు ఎంతోమంది గురయ్యారు. అందుకోసం దుప్పట్లు, కూరగాయలు అన్నీ మేడం గారు ఇచ్చారండి. అందుకు మేడం గారికి అన్నారు.
Dr.Sudha Konakalla చేస్తున్న ప్రకృతి వైద్యం సేవా కార్యక్రమాలు చూసిన కొందరు నేతలు ఆమెకు పలుమార్లు సన్మానం సైతం చేశారు. గిరిజన ప్రజలకు అండగా నిలుస్తున్న సుధా కొనకళ్లకు అప్పటి ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు, పొదెం వీరయ్య వంటి వారు తమ ఇళ్లకు ఆహ్వానించి గిరిజన సాంప్రదాయంలో సన్మానించారు. గత పది సంవత్సరాలుగా వందకు పైగా గిరిజన గ్రామాల ప్రజలకు అండగా నిలుస్తూ ఆపదలో తోడుగా ఉంటున్న సుధా కొనకళ్లను నేటి సమాజంలోని మహిళలు ఆదర్శంగా తీసుకోవాలని పలువురు కోరుకుంటున్నారు.